తన తొలి ఐపీఎల్ సీజన్లోనే అదిరిపోయే ఇన్నింగ్స్లు ఆడుతున్న యంగ్ ప్లేయర్ ప్రియాంశ్ ఆర్య మరోసారి దుమ్మురేపే బ్యాటింగ్తో దిగ్గజ బౌలర్లను చెడుగుడాడుకున్నాడు. వరుసగా ఫోర్లు, సిక్సర్లు బాదుతూ ముల్లన్ పూర్లో పరుగుల సునామీ సృష్టించాడు. ఐపీఎల్ హిస్టరీలో 4వ ఫాస్టెస్ట్ సెంచరీ కొట్టాడు. దేశవాళీ క్రికెట్లో 6 బంతుల్లో 6 సిక్సర్లు బాది సంచలనం రేపిన Priyansh Arya IPL Punjab Kings తరపున ఆడుతూ చెన్నై సూపర్ కింగ్స్ పై హ్యాట్రిక్ ఫోర్లు, సిక్సర్లతో మరోసారి తన బ్యాటింగ్తో దుమ్ము రేపాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 22వ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్, చెన్నై సూపర్ కింగ్స్ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన పంజాబ్ టీం బ్యాటింగ్ ఎంచుకుంది. ఎప్పటిలాగే దూకుడు బ్యాటింగ్ను మొదలుపెట్టింది. కానీ వరుసగా వికెట్లు కోల్పోతూనే ఉంది. అప్పుడు మొదలుపెట్టాడు యంగ్ ఓపెనర్ ప్రియాంశ్ ఆర్య తన బ్యాటింగ్ సునామీని. టెర్రిఫిక్ నాక్తో అదిరిపోయే సెంచరీ కొట్టాడు. పంజాబ్ టీంను భారీ స్కోర్ దిశగా ముందుకు నడిపించాడు. మొదటి నుంచి దూకుడుగాడిన ప్రియాంశ్ ఆర్య కేవలం 19 బంతుల్లోనే తన మొదటి ఐపీఎల్ హాఫ్ సెంచరీ కొట్టాడు. తన హాఫ్ సెంచరీ ఇన్నింగ్స్ లో 5 ఫోర్లు, 4 సిక్సర్లు బాదాడు. అంతటితో అతని ఇన్నింగ్స్ ఆగలేదు. మరింత దూకుడు పెంచాడు. వచ్చిన చెన్నై బౌలర్లందరినీ చెడుగుడాడుకుంటూ వరుసగా ఫోర్లు, సిక్సర్ల మోత మోగించాడు. 39 బంతుల్లో తొలి ఐపీఎల్ సెంచరీని సాధించాడు. 103 పరుగుల తన సెంచరీ ఇన్నింగ్స్ లో 7 ఫోర్లు, 9 సిక్సర్లు బాదాడు. ఐపీఎల్ 2025లో రెండో సెంచరీ ఇది. అలాగే రెండో అత్యధిక వ్యక్తిగత స్కోర్ కావడం విశేషం. తన సెంచరీ ఇన్నింగ్స్ లో చెన్నై స్టార్ బౌలర్ మతీషా పతిరానా బౌలింగ్లో హ్యాట్రిక్ సిక్సర్లు బాదడం హైలైట్ గా నిలిచింది. ఆ ఓవర్లో వరుసగా 3 సిక్స్లు, 1 ఫోర్తో 23 పరుగులు సాధించాడు ప్రియాంశ్ ఆర్య. 39 బంతుల్లోనే ఐపీఎల్లో ఫాస్టెస్ట్ నాలుగో సెంచరీ కొట్టాడు. అతని కంటే ముందు గేల్, యూసుఫ్ పఠాన్, మిల్లర్ మాత్రమే ఐపీఎల్లో వేగవంతమైన సెంచరీలు సాధించారు. ఎవరి ప్రియాంశ్ ఆర్య? ఐపీఎల్ 2025 సీజన్లో ఢిల్లీ యంగ్ బ్యాటర్ ప్రియాంశ్ ఆర్య పంజాబ్ కింగ్స్ తరపున తన విధ్వంసకర బ్యాటింగ్ ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఐపీఎల్లో తన తొలి మ్యాచ్లోనే ఫోర్లు, సిక్సర్లు బాదుతూ అద్భుతమైన ఇన్నింగ్స్ ను ఆడాడు. ఐపీఎల్ 2025లో ఐదవ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్తో పంజాబ్ కింగ్స్ ఆడిన మ్యాచ్తో ప్రియాంశ్ ఆర్య ఐపీఎల్ ఎంట్రీ ఇచ్చాడు. క్రీజులోకి వచ్చిన వెంటనే గుజరాత్ టైటాన్స్ బౌలింగ్ను దంచికొట్టాడు. 23 బంతుల్లో 7 ఫోర్లు, 2 సిక్సర్లతో 47 పరుగుల ఇన్నింగ్స్ ను ఆడాడు. రషీద్ ఖాన్ చేతిలో అవుట్ అయినప్పటికీ అతని దూకుడు విధానం అందరినీ ఆకట్టుకుంది. దేశవాళీ క్రికెట్లో 6 బంతుల్లో 6 సిక్సర్లు, ఫాస్టెస్ట్ సెంచరీ రికార్డులు సాధించిన ప్రియాంశ్ ఆర్య కోసం ఐపీఎల్ 2025 మెగా వేలంలో బిడ్డింగ్ వార్ జరిగింది. చివరికి పంజాబ్ కింగ్స్ 3.8 కోట్లకు దక్కించుకుంది. అతని బేస్ ప్రైస్ 30 లక్షలుండగా Delhi Capitals, Mumbai Indians, Royal Challengers Bengaluru వంటి ఫ్రాంచైజీలు అతని కోసం పోటీ పడ్డాయి. ప్రియాంశ్ ఆర్య మొదట ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో సంచలనం సృష్టించాడు. నార్త్ ఢిల్లీ స్ట్రైకర్స్తో జరిగిన మ్యాచ్లో సౌత్ ఢిల్లీ సూపర్ స్టార్స్ తరపున 6 బంతుల్లో 6 సిక్సర్లు కొట్టి చరిత్ర సృష్టించాడు. కేవలం 50 బంతుల్లో 10 సిక్సర్లు, 10 ఫోర్లతో సెంచరీ ఇన్నింగ్స్ తో అతని జట్టుకు 308 పరుగుల భారీ స్కోరును అందించాడు. ఈ లీగ్లో 10 మ్యాచ్లలో 600కు పైగా పరుగులు చేశాడు. దేశవాళీ క్రికెట్లో అత్యంత భయంకరమైన బ్యాట్స్మెన్ గా గుర్తింపు పొందాడు. ఐపీఎల్ అరంగేట్రానికి ముందు 2023-24 సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో ప్రియాంశ్ ఆర్య ఢిల్లీ తరపున 7 ఇన్నింగ్స్లలో 31.71 సగటు, 166.91 స్ట్రైక్ రేటుతో 222 పరుగులు చేశాడు. ఆ టోర్నమెంట్లో తమిళనాడుపై 47 బంతుల్లో 81 పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ను ఆడాడు. 2024-25 సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో కూడా ఆర్య ఫామ్ కొనసాగించాడు. కేవలం 43 బంతుల్లోనే 102 పరుగులతో సెంచరీ కొట్టాడు. 9 ఇన్నింగ్స్లలో 40.6 సగటు, 176.6 స్ట్రైక్ రేటుతో మొత్తం 325 పరుగులు చేశాడు.